అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రంగనాయకమ్మ అమ్మగారు రచించినటువంటి జానక విముక్తి నలభై నాలుగో భాగం మరి సీరియల్లోకి వెళ్ళామా ఆగు కామ్రేడ్ అని శాంత అరిచింది నీ దుందుడుకు చేష్టలకు నేను ఒప్పుకోను విచారణ క్షుణ్ణంగా జరగాలి అతని ఆర్గ్యుమెంట్ మనం విని తీరాలి లేకపోతే కమ్యూనిస్టులు అన్యాయంగా ప్రవర్తిస్తారు అనే నిందపడుతుంది మన మీద కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని విమర్శల పాలు చేసే చేష్టలేవి నేను ఒప్పుకోను అంది మండిపడుతూ మేము ఒప్పుకోము అని మిగతా వాళ్ళంతా అరిచారు శాంత చెప్పిందే కరెక్ట్ విచారణ న్యాయంగా జరిగితే రాలి సత్యం అతివాద ధోరణి ప్రదర్శిస్తున్నాడు అతను వెంటనే తన తొందరపాటుకు క్షమాపణ చెప్పుకోవాలని పట్టుబట్టారు సత్యం ఒక చిరునవ్వుతో తన తప్పిదం ఒప్పేసుకున్నాడు కామ్రేడ్స్ నన్ను క్షమించండి ఈ భర్త అనేవాడిని నా కళ్ళ ముందు ఇంతసేపు భరించలేక తొందరపడ్డాను ఇక నుంచి శాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తాను కానివ్వండి మరి విచారణ తొందరగా అదేదో తొందరగా గాలిచ్చేస్తే అని తనే విచారణకు ఉపక్రమిస్తూ వెంకట్రావుని నిజం తుపాకీతో పేల్చలేక చూపుల తుపాకులతో పేల్చేస్తూ ఏ జానకిని పొయ్యి ముందు కూర్చున్నప్పుడు కాలితో వాటి కాలితో తన్నటం ఒక నేరం పొయ్యి ముందు కూర్చున్నప్పుడు తనటం ఇంకో నేరం ఇది హత్య నేరంతో సమానం ఏం చెప్తావు వీటికి తొందరగా చెప్పు అని గబగబా ప్రశ్నల వర్షం కురిపించాడు వెంకట్రావు దడదడ వణుకుతూ పళ్ళు టకటకా కొట్టుకుంటూ చెప్పుకున్నాడు అది మా అమ్మతో అది కాదు అది కాదు జానకి గారు మా అమ్మతో కొంచెం మాట మాట అనుకుని నాకు ఎదురు జవాబు చెప్తేను చెప్తే కొంచెం ఖాళీతో ధన్యవాదన్నమాట కామ్రేడ్ శాంత నోట్ చేసేశాను కామ్రేడ్ అరే ఫ్యూడల్ ఇలా చూడు నా పేరు ఫ్యూడల్ కాదండి వంకర వీర అండి వంకర మా ఇంటి పేరండి వీర వెంకయ్య మా ముత్తాతగారి పేరని పేరే కాదురా ముత్తాతగారిది నువ్వు మనిషివే ముత్తాతగారి నీ పేరు వీర వెంకట్రావైనా ఘోర వెంకట్రావైనా మా కోర్టులో నీ పేరు ఫ్యూడలే ఫియోడల భావాలతో కుళ్ళిపోయిన మూర్ఖుడివి నువ్వు నిన్ను ఫియోడలనే పిలుస్తాం నోరు మూసుకొని పలుకు అయ్యయ్యో ఒక నేరం మర్చిపోయాం జానక్కి ఉత్తరాలు వస్తే వాటిని నువ్వే చింపి చదువుతావట నువ్వు లేనప్పుడు ఉత్తరాలు వస్తే వాటిని నీకేవ్వకపోతే పోట్లాట పెడతావట ఏం చెప్పుకుంటావు అబ్బా బే ఒకసారి అలాగా సరే నీ విచారణ ముగిసింది నువ్వు ఫోర్ ట్వంటీ నేరాలు ఒక భార్య విషయంలో ఇంకా చాలా చేస్తుంటావు కానీ మేము ఒక అభిప్రాయానికి రావటానికి విచాలు నీకు ఇప్పుడు చాలా కానుకలు ఇవ్వదల్చాం వెండిపళ్ళెం ఇవ్వలేదని గోల పెట్టావు కదా ఇప్పుడు ఇస్తాం అది ఎన్ని తులలు పెట్టి చేయించమంటావు వెండిపళ్ళెం మాట చెవులు అప్పగానే తన్మయత్వంతో మొహం వెలిగిపోతూ వంకర వెంకట్రావు మా అమ్మని అడిగి చెప్తానండి అన్నాడు ఇంకేం ఆలోచించకుండా మీ అమ్మ కూడా సంతోషించేంత బరువు పళ్ళెమిస్తాంలే నువ్వు మొయ్యలేనంత సామాన్ ఇస్తాం కామ్రేడ్స్ మోహన్ ప్రభాకర్ శారద బుష హరి ఇతనికి వెండి సామాన్ ఇచ్చి సంతోష పెట్టండి అని అరిచాడు సత్యం కామ్రేట్లంతా వెంకట్రావు చుట్టూ చేరి మహోత్సాహంగా వీపు మీద దరువులు ప్రారంభించారు వెండి పళ్ళ్యాలు చూసుకో ఎంతెంత బరువులు పెట్టి చేయించామో ఒకటి కాదు పది తీసుకో ఒక దాంట్లో పప్పు అన్నం తిను ఒక దాంట్లో పులుసు అన్నం తిను అదిగో ఇందులో పెరుగు అన్నం తిను బాగా లోతు పెట్టి చేయించాం అంటూ వెంకట్రావు వీపు మీద రకరకాల చప్పుళ్ళు సృష్టిస్తూ లేయటం మొదలెట్టారు ఒక గుద్దు వేసి ఈ వెండి గిన్నె బాగుందా బరువు సరిపోయిందా లేదా రెండు దెప్పకాయలు వేసి ఈ వెండి గ్లాసులు ఎలా ఉన్నాయి చెవులు ఎక్కదీసి ఈ అగరత్తుల బుడ్డి ఎంత పొడుగో చూడు జుట్టు పీకి ఇది గంధం కింది స్నానం చేయటానికి ఏడుస్తావు కదా స్నానం ఎగ్గొట్టి గంధం రాసు గంధం రాసుకుంటామని ఇది చేయించాం ఇంకా ఉన్నాయి ఇస్తాం చూడు బాబోయ్ అని వెండి సామాన్లు తీసుకునే అల్లుడు ఒకటే కేకలు బొబ్బలు పెట్టాడు ఏ అరుస్తామే వెండి సామాను బాగోలేదా జవాబు చెప్పు మాట్లాడమే బాగుందండి బాగుందండి ఇచ్చిందంతా సరిపోయిందా పొడి పొడి మూలుగులేమిటి వెండి సామాను సరిపోయింది అండి అని చక్కగా నోరారా చెప్పలేవు వెండి సామాను సరిపోయిందండి అయ్యో అయ్యో కుయ్యో ఏమిటి చాలిందా లేదా సరస్వత్తునండి చాలిందండి మళ్ళీ కట్నాలు కానుకలు చాలలేదని తర్వాత అవు కదా ఒట్టండి అనండి సత్యం తల అడ్డంగా తిప్పి మొహం ఆట పడే అలాగే అల్లుండి అల్లుడు కదా అల్లుడు ఎవడో నిజం చాలా అంటాడు కానీ చాలా వాడికి ఇంకా ఇవ్వండి కొత్త రకాలు ఇవ్వరు ఎరా ఫ్యూడల్ వెండి సామాన్ తీసుకోవడానికి అంత గలాబా చేస్తున్నావేంటి నచ్చలేదా చేత బాగాలేదా చెరిపించి కొత్త రకాలు జయించి కామ్రేడ్స్ కొత్త రకాలటా ఇవ్వండి పాపం బాబోయ్ వద్దండో ఈ అయితే చాలండోయ్ చేత నచ్చిందా నచ్చిందండోయ్ ఇంత చక్కటి చేతనైనా ఎక్కడా చూడలేదండోయ్ అంత బాగుంటే ఇంకా సన్ని తీసుకో కామ్రేడ్స్ ఇచ్చేయండి అమ్మో అమ్మో వద్దండి వద్దొద్దు తల్లి తోడు మొయ్యలేనండి అంతలో ఇద్దరు కామ్రేడ్లు సుబ్బారావు లాక్కొస్తున్నారు అతను ఏమి చంపుతున్నట్టు లేడు అందరూ ఉత్సాహంగా అతని చుట్టూ చేరారు ఎరా ఇంకో ఓడలు నువ్వు భార్యను కొడతావాట ఏం చెప్తావు దీనికి చెప్పేదేంటి దానికి నా భార్యను నేను కొట్టుకుంటాను నరుక్కుంటాను చంపుకుంటాను ఏంటి చెప్పేది మీకు గాడిది గుడ్డు వీడి మీద విచారణ అయిపోయింది కూలీలు చేస్తానని తనే చెప్పేస్తున్నాడు ఉషా కోపంగా ఇచ్చింది ఉండండి ఇంకా కొన్ని ప్రశ్నలు అడుగుదాం ఇదిగో నీ భార్యని కాళ్ళు నొక్కమన్నావా ఎప్పుడన్నా పక్కపక్క నవ్వాడు సుబ్బారావు ఎప్పుడన్నా ఏంటి ఎప్పుడన్నా నొక్కితే రోజు ఎవడు నొక్కుతాడు దాని తాత మీ తాత రోజూ చెప్పాలేంటి పెళ్ళైన మరనాడు చెప్పాను రోజు అలా జరగాల్సిందే ఆనవ అయితే తప్పిందంటే అయ్యిందే దాని పెళ్ళి ఓ అయ్యా వెంకటరావుని అని మరిపిస్తున్నాడు రా వీడు అని పాపం కమ్యూనిస్టులు ఆశ్చర్యపోయారు వెంకట్రావు ఎంతో ఉత్తముడులా కనపడ్డాడు అందరికీ వీడిని ఉత్త ఫ్యూడల్ అంటే ఎలా సరిపోతుంది అని ఆలోచనలో పడ్డాడు సత్యం క్లాసికల్ ఫ్యూడల్ అందాం అని అరిచాడు మోహన్ కరెక్ట్ బాగా చెప్పావు అరే క్లాసికల్ ఫ్యూడల్ నీ కోసం ఇంకా ఎలాంటి ఎలాంటి సేవలు చేయాలని చెప్పావు అబ్బో చాలా చెప్పాను ఇప్పుడు ఏం గుర్తు వీరి గుమ్మ వైపు తొంగి చూస్తే డొక్క చీరేస్తానని చెప్పాను ఇదిగో ఈ వెంకట్రావు నేను ప్రాణ స్నేహితులం అతని భార్య ఎలా ఉంటుందో నాకు తెలియదు నా భార్య ఎలా ఉంటుందో అతనికి తెలియదు అంత జాగ్రత్త చేసుకోవాలి ఈ ఆడంగుల్ని ఆడదాని బుద్ధి మంచిది కాదు అది ఎప్పుడు లాగుద్ది నా పెళ్ళాన్ని అయితే దాని చెల్లెళ్ళు దగ్గర కూడా ఎలానే మనం ఒక రోజున అది నాకు కనపడకుండా అదేదో పుస్తకం చదువుతుంటే పట్టుకుని బయలే చెత్త తగ్గొట్టేసానులేండి ఆపిక సుబ్బారావును చూసుకుని వెంకటరావు మొహంలో నెమ్మదిగా ధైర్యం తొంగి చుట్టం మొదలెట్టింది వీళ్ళిద్దరినీ తక్షణ షూట్ చేసేయాలని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను అని అరిచాడు సత్యం కొత్త కొత్త ఉడికిపోతూ మా అభిప్రాయాలు కూడా అవే ఏకదేవ నిర్ణయం జరిగింది ఇద్దరికి ఓ గుండు చాలు గుళ్ళు వేస్ట్ చేయకండి ఇంకా చాలామంది భర్తలు ఉన్నారు దేశంలో గుళ్ళు చాలా కావాలి మనకి సత్యం ఉద్వేగంగా అలావీ లేదు ఈ దుర్మార్గుల మీద అందరి తుపాకులు పేలాల్సిందే అందరి కోపాలు తేరాల్సిందే కావాలంటే ఎన్ని లక్షల గుళ్ళైనా తయారు చేద్దాం భర్తలు నశించాలి సమస్త భర్తలు నశించాలి అడవి దద్దరిల్లిపోయే చప్పుళ్లతో తుపాకులు పేలి ఆ భర్తల మీద వాళ్ళు కింద పడిపోయి అంతలోనే హఠాత్తుగా ఒళ్ళు దులుపుకుంటూ లేచారు లేచి చెట్టపట్టాలు లేచుకున్నారు హా ఈ ఆమె తుపాకుల రహస్యం ఆయన అందరి మొహాల మీద పక్కపక్కనవ్వి అడవిలోకి ఏదో షికారు వచ్చినట్టు నిర్భయంగా కులాసాగా ఎగురుకుంటూ గెంతుకుంటూ వెళ్ళిపోయారు అప్పటిదాకా తెల్లబోయి నిల్చున్న కామెడేట్లు అందరూ కంగారు పడిపోతూ ఏమైంది ఏమైంది మన తుపాకులకి అమైంది అంటూ తుపాకులన్నీ తిరగ బోర్లా తీసి చూశారు అన్ని బొమ్మ తుపాకులు అయిపోయి ఉన్నాయి అందరూ గుండ్రంగా కూర్చుని అయ్యో మనకింకా ఫ్యూడల్స్ని శిక్షించే బలం లేదు అని విచారంలో మునిగిపోయారు కాసేపటికి సత్యం తేరుకొని పర్వాలేదులేండి వెంకగాండి బాగానే వెంకి వెంకిగాండి తంతే సుబ్బిగాని తన్నట్టే అన్నాడు ఉత్సాహంగా చప్పట్లు చరుస్తూ మరి వాళ్ళని వెళ్ళిపోనిచ్చాంగా పర్వాలేదు వాళ్లే దొరుకుతారు ఈలాగా మన తుపాకులు బాగు చేసుకుందాం మరి వాళ్ళని అందరికీ ఉత్సాహం వచ్చేసింది వెంకిగాండి నేనే ఎక్కువ దెబ్బలు కొట్టాను అన్నాడు హరి నేనే బాగా కొట్టాను నేను కొట్టినప్పుడల్లా పంది గర్జించినట్టుగా అన్నాడు నేను దిప్పకాయ తీసినప్పుడు కేరం అన్నాడు నేను మొట్టికాయ వేసినప్పుడు బేరం అన్నాడు నీకన్నా నేను ఎక్కువ కొట్టాను నేను కొట్టాను ఎక్కువే ఎక్కువే కొట్టాను ఏం కూడా ఇలాగా మెలకు వచ్చేసింది సత్యానికి కళలోంచి ఆశ్చర్యపోతూ లేచి కూర్చున్నాడు పక్క మీద అబ్బా ఎంత చక్కటి కళ వెంకట్రావుల్ని ప్రజా కోర్టులో విచారించడం ఆహా ఎంత సంతోషం వేసే కళ రాత్రి పొడుకునే దాకా జానకి చెప్పిన మాటలే తలుచుకుని ఉడికిపోయాడు వాళ్ళని పది మందిలోకి ఈడ్చుకొచ్చి అడిగితే అడిగేది ఏమిటి వెదవని గన్స్తో షూట్ చేసి పారేయాలనుకున్నాడు కోపంగా కళ వస్తేనే ఇంత సంతోషంగా ఉందే నిజంగా అలాంటి వాళ్ళని అలా నిలబెట్టి విచారించగలిగితే ఇంత మంచి కళ వచ్చిందని శాంత వాళ్ళకి చెప్తే ఎంత సరదా పడతారో సత్యం మంచం పక్కన ప్రచారాలు చేస్తూ ఆ ఆ కళను మళ్ళీ మళ్ళీ తలుచుకుంటున్నాడు లోపల జానకి ఏడవటం తల్లి ఏదో అంటూ ఉండటం వినపడింది ఏమైంది అంటూ కంగారుగా వాళ్ళ దగ్గరికి పరిగెత్తాడు జానకి మంచం మీద కూర్చుని ఒకటే ఏడుస్తోంది అడిగితే చెప్పటం లేదు నిద్రలో ఏడుస్తుంటే లేపాను పేడకాలేదని వచ్చిందేమో అంది తల్లి సత్యం నిలబడి చూశాడు ఇంకా సరిగ్గా మెరుగు వచ్చినట్లు లేదు నేను వెళ్ళను నేను వెళ్ళను అంటూ హిస్టరీ వచ్చిన మనిషిలాగా తల గంగా తిప్పేస్తూ బోరు నేడుస్తోంది అక్కడికి వెళ్ళిపోయినట్టు కలొచ్చింది జానకి అక్కడ తన వరం దాచే వరకు కూర్చొని ఉంది ఒక చాపతో ఒకటి పక్కన ఉన్నాయి ఏగల ముసురుతో అన్నం పళ్ళెం దూరంగా ఉంది వెంకట్రావు బట్టలు కొన్ని చాప దగ్గర పడి ఉన్నాయి ఇదేమిటి ఇక్కడ ఉన్నానేమిటి అని నిర్ఘాంతపోయింది జానకి కళ్ళలోనే వచ్చేసాన ఇక్కడికి మళ్ళీ మళ్ళీ వచ్చేసానా అని కొయ్య బారిపోయింది అయ్యో ఎంత పని చేశాను అని బోరుని ఏడవడం మొదలెట్టింది పెద్ద కంఠంతో వెర్రెత్తినట్టు ఏడ్చింది కళలో నిద్దట్లో ఎంతసేపు ఏడ్చిందో గట్టికి పైకి ఏడుస్తుంటే తల్లి లేపేసింది ఎక్కడికి వెళ్ళలేదని తెలిసా కూడా జానక్కి ఏడు పాగలేదు నేను వెళ్ళను అని ఏడుస్తూనే ఉంది వెళ్ళటం ఏమిటి నిన్నెవరు వెళ్ళమన్నారు ఇప్పుడు కొడుకో అంది తల్లి చాలాసార్లు రేపు వాళ్ళు వస్తారేమో అమ్మ అంది వణికిపోతూ ఎవరు అన్నాడు సత్యం వెంటనే అర్థం కాక తల్లికే కొంచెం అర్థమైంది ఎందుకు వస్తారు వస్తే వాళ్ళ దారిన వాడే పోతారు పడుకో రేపు నువ్వు ఇంట్లోనే ఉండానయ్యా అని అన్నం చూసి మళ్ళీ బావురు మంది సత్య జానకి దగ్గర నుంచున్నాడు రేపు కూడా నేను బయటకి వెళ్ళట్లేదుగా రేపు సాయంత్రం మూర్తి శాంత ప్రభాకర్ మోహన్ శారద వాళ్ళంతా వస్తారు మన ఇంటికి వెంకట్రావు అస్సలు రాడు వస్తే మాత్రం నీకేం భయం రమ్మని అడుగుతాడు అనుకోరానని చెప్పేస్తావు వాడిదారినో వాడు పోతాడు నిన్ను వాడేం బలవంతంగా లాక్కుపోలేదు కదా అంతం అలా లాక్కి అంత భయపడుతున్నావు ఎందుకు చిచి ఇదేనా నీ ధైర్యం తను బలవంతంగా లాక్కుపోతారని కాదు మళ్ళీ ఏమైనా బద్ద చెప్తాడేమో మళ్ళీ తను నమ్మేసి వెళ్ళిపోతుందేమో లేకపోతే ఆ కళ ఎందుకు వచ్చింది అలాగా తను ధైర్యంగా ఉండలేనేమో అని జానక్కి పెద్ద భయంతో దడదడగా ఉంది నేను వెళ్తానన్నా మీరు పంపద్దా అన్నయ్య అని మళ్ళీ బాగురు మందికి పంపద్దు నేను వెళ్తానన్నా కూడా మీరు పంపద్దు సత్యానికి చాలా ఆశ్చర్యం వేసింది తన మీద తనకే నమ్మకం లేనంతగా జానకి మనస్సు బలహీనపడిపోయిందని సత్యానికి మొట్టమొదటిసారిగా అర్థమైంది జానకి భయం చూస్తే భర్త అనేవాడు భార్యని ఎంత పిరికిగా ఎంత బెదురుగా ఎంత నిస్సత్తువగా ఎంత శక్తిహీనంగా చేసేయగలడో కళ్ళ ముందు పెద్ద రుజువులా కనపడింది కాళ్ళు చేతులు చచ్చు పడిపోయిన పక్షవాతపు రోగిలాగా మనం మనసుకుండే ధైర్య సాహసాలన్నీ కుంచుకుని చచ్చు పడిపోయిన జానకిని చూస్తే పుట్టెడు జాలేసింది ఒక్కొక్క పరిస్థితిలో రోగిని బలవంతంగా ఆజ్ఞల్లో ఉంచినట్టు ధైర్యం పోగొట్టుకున్న రోగిని కూడా బలవంతంగా రక్షణలో ఉంచడం చాలా అవసరమని అనిపించింది జానకి నిన్ను మేం పంపం నా మాట నమ్ము నేనున్నా కదా నేను పంపను సరేనా నా వాడు వస్తే నువ్వు అసలు మాట్లాడద్దు నీ మొహం చూడటానికే జానకి ఇష్టం లేదు అవతలికి పోవంటే వాడే పోతాడు రెండు రోజులు పోతే నీకు ఇంత భయం ఉండదు కావాలంటే నేను ఇంకో వారం రోజులు ఇంట్లోనే ఉంటాను జానకి బోరు మనీ ఆడవడం మాలింది కానీ వెక్కి వెక్కి పడుతూ కళ్ళు తుడుచుకుంటూనే ఉంది సత్యం తల్లితో గట్టిగా అన్నాడు అమ్మ ఎప్పుడన్నా వాడొస్తే నువ్వు చాలా నిర్మోహమాటంగా ఉండాలి ముందు నిన్ను మంచి చేసుకోవాలని చూస్తాడు నీతో మాట్లాడి ముందు గుమ్మం దిగు అని నువ్వు వాడితో మొహం మీద కొట్టినట్టు చెప్పేయాలి తెలిసిందా వాడిని చూడగానే మెత్తబడి పోనీలే పిల్ల కాపురం చక్కబడుతుందిలే అని చారస్తంగా ఆలోచించి వాడిని కూర్చోబెట్టావంటే కిందటిసారి అలాగే వాడిని కుర్చీలో కూర్చోబెట్టి ఉప్మా పెట్టావు ఈసారి వాడిని బొమ్మ ఎక్కనిచ్చావంటే నీకు మాకు చాలా పెద్ద పోట్లాట అవుతుంది అది ఎంత భయపడిపోతుందో చూడు అసలు దాని శక్తులన్నీ ఫీల్ చేసి అలా తయారు చేశాడు దాన్ని ఈసారి వాడి మొహం చూసిందంటే దానికి నిజంగానే పిచ్చెక్కుద్ది దానికి ధైర్యం చెప్పకపోతే మనం ఉండేందుకు తల్లితో ఆ మాత్రం నిర్మోహంఠంగా మాట్లాడకపోతే రేపు నిజంగా వాడు వస్తే తల్లి చారస్తంగా ప్రవర్తించినా ప్రవర్తిస్తుందని సత్యం భయం నేను ఆదుకోవడానికి నేనున్నాననే నమ్మకం కలిగించకపోతే రేపటి నుంచి జానకి ఏం ధైర్యంగా ఉండగలుగుతుంది అది అంత బెంబేలు పడిపోతూ ఉంటే దానికి నచ్చన పని నేనెందుకు చేస్తాను అంది తల్లి కొంచెం చిన్నబుచ్చుకుంటూ జానకి పొడుకో అమ్మ అమ్మ నేను ఉంటే నీకేంటి భయం తెలివి తక్కువ భయాలు నువ్వును అని కొంచెం కోప్పడి జానకి పడుకున్నాక దుప్పటి తిన్నగా కప్పి కాసేపు నిలబడి తర్వాత వెళ్ళాడు సత్యం ఆరు నెలల కన్నా కూతురు కాపురానికి వెళ్ళకపోతుందా అని తల్లి మనసులో మిణుకు మిణుకుమంటూ ఉన్న గుడ్డి దీపం కాస్త రాత్రితోటే కొండెక్కింది అర్ధరాత్రి రొడ్డు దాటిందప్పుడు సత్యం శాంతకు ఉత్తరం రాస్తూ కూర్చున్నాడు జానకి ఎంత బెర్రిదాన్లా తయారైందో రాసి పెంకి గాడి మీద ఎంత గొప్ప విచారణ జరిగిందో తన కలంతా వర్ణించాడు మన తుపాకులు కొంచెం చేయలేదు కానీ లేకపోతే నా బలి వాడిని వాడికి ఎలాంటి కళ వచ్చిందో నీ మీద అంటావా వాడి కళ్ళలో కూడా నేను తనిన్నట్టు వస్తుంది ఇంకోలాగా కలగనే ధైర్యం ఉండేం వాడికి అని అలా కలగనే ధైర్యం ఉందే వాడికి అని ముగించాడు ఉత్తరం ఇక మర్నాడు మధ్యాహ్నం ఊడింటి నుంచే హడావిడి ప్రారంభించాడు సత్యం వస్తాడని జానకి శారద మధ్యగదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే సత్యం చీపురు పట్టుకొచ్చి లేవండి లేవండి చాపలు వేయాలి అని వాళ్ళని లేవగొట్టేశాడు నేను ఊడుస్తాలే అన్నయ్య అని శారద చీపురు లాక్కపోతే సత్యం దాన్ని వీపు వెనకాల దాచేసి శారద మొన్న నేను హౌస్ వైఫ్ అనే పుస్తకంలో అని ప్రారంభించాడు శారద నవ్వుతూ విని అయితే పనంతా నువ్వే చేస్తావా అంది సత్యం దగ్గర చాలా చనువు శారదకి చీపురితో ఊడ్చే పని నాది మిగతా పని మీది మేం చెయ్యం చాలా మాట్లాడుకోవాలి నువ్వే చేసేసుకో రాదే జానకి అని శారద జానకిని బయటికి లాక్కుపోయింది వాళ్ళిద్దరూ పదో క్లాస్ వరకు కలిసి చదివారు తర్వాత శారదకి ఇంటర్ అయిపోయి కూడా ఒక సంవత్సరం అయిపోయింది నాలుగైదు నెలల నుంచి సత్యం శారదకు కూడా కమ్యూనిస్ట్ పుస్తకాలు ఇచ్చి చదివిస్తున్నాడు శారద వాళ్ళింట్లో కూడా సత్యం అందరితోటి చనువుగా మాట్లాడతాడు వాళ్ళు ఎప్పుడూ జానకి విషయాలు అడుగుతూ ఉంటారు సత్యం దాపరికం లేకుండా చెప్పేస్తూ ఉంటాడు జానకి పూర్తిగా వచ్చేసిన సంగతి కూడా వాళ్ళ ఇంట్లో ప్రకటించేశాడు శారద తల్లి మొదట చాలా విచారించి పోనీలే రెండేళ్లు చదువుకొని తన బతుకు తన బతుకుతుంది మంచి పని చేశాడు మళ్ళీ పంపకండి అని మరీ మరీ చెప్పింది శారద మాట్లాడుతూ ఉంటే జానకి నిజంగా ధైర్యం వచ్చింది తను అలాగే చదువుకుంటానని అంత పాత రోజులలాగే అనిపించి జానకి మొహంలోకి కళొచ్చింది సత్యం గదిలో చాపలు పరిచి సిద్ధం చేసేటప్పటికీ శాంత ఉహా వచ్చారు రాగానే జానకిని ఆప్యాయంగా పలకరించారు జానకి వచ్చిన సంగతి శాంతకి రెండు రోజుల కిందటే తెలుసు సత్యం ఫోన్ చేసి చెప్పాడు ఇంత ఆలస్యంగానే రావటం అన్నాడు సత్యం వాళ్ళు రాగానే వాళ్ళని చూడగానే రాత్రి కల గుర్తొచ్చి వచ్చి నవ్వాడు ఐదు గంటలకు అన్నావుగా నాలుగు గంటలకు వస్తే ఇంకేం ఆలస్యం అంది శాంత మూడు గంటలకి రాకూడదని ఏమన్నా రూల్ ఉందా అన్నాడు పొరపాటు చేసాం ఐదు గంటలకే రావాల్సింది అని నవ్వింది ఉషా ఉషా కూడా శాంతలాగే లాయరు ఇద్దరు ఒక సీనియర్ దగ్గర చేస్తున్నారు కమ్యూనిస్టు పుస్తకాలంటే శాంతకున్నంత ఆసక్తి లేదు ఉషకి కమ్యూనిస్టులు అన్ని విషయాలు డబ్బుకు ముడిపెట్టి పెట్టి విత్తండలు చేస్తారని ఉషా అభిప్రాయం అమెరికాలోనూ అక్కడ జరిగే స్త్రీల ఉద్యమాలకు సంబంధించిన పుస్తకాలు చాలా ఆసక్తిగా చదువుతుంది స్త్రీల సమస్యలకు ఆర్థిక విషయాలతో సంబంధం ఏమి లేదని మొదట్లో గట్టిగా వాదించేది కానీ రాను రాను ఆ అభిప్రాయం కొంత మార్చుకుని ఆర్థిక సమస్య ముఖ్యమే కానీ ముందు అసలు పురుషాధిక్యత పోతే కానీ అనటం మొదలెట్టింది క్రమంగా సరిగ్గా ప్రభాకర్ పద్ధతి ఏమి ఆర్థిక సమస్య ముఖ్యమే కానీ ముందు మతం పోతేనే కానీ అంటూ ఉంటాడు అతను అని నవ్వుతాడు సత్యం వాదోపవాదాలు మాత్రం అందరికీ గంటల తరబడి జరుగుతూ ఉంటాయి ఎప్పుడు సుందరంగా ఏరి అంది శాంత వంటింట్లో పడుకుంది ఉషగారు మూర్తిని మీరేమడగాల నోట్ చేసుకున్నారా వేరే నోట్ చేసుకోవాలా సందేహాలనే తలకాయలోనే ఉన్నాయి వాటిని వదలదలుచుకోలేదనుకుంటూనే మీరు చాకనైతే జవాబులు చెప్పి వదిలించండి జవాబులు చెప్పడం వరకు కమ్యూనిస్టులు చేయగలరు కానీ వాటిని ప్రతి ఒక్కరి తలకాయల్లోకి ఎక్కించే పని వాళ్ళు చేయలేదు ఆ పని తలకాయలు గల వాళ్ళవి ఆ తలకాయలు కూడా కాస్త తెరుచుకోవాలి అని నవ్వింది శాంత అంతలో ప్రభాకర్ వచ్చాడు పెద్ద కాయి తలకట్టతో ఈయన ఒక వెయ్యి ప్రశ్నలు పట్టుకొచ్చినట్టున్నారు అంది ఉషా ప్రభాకర్ని చూడగానే అబ్బే ప్రభాకర్కి అన్ని ప్రశ్నలు లేవు అతన్ని వేధించేది ఒకటే ఒక ప్రశ్న ముందు మతపి శాచరీ పాలద్రోలకపోతే అని సత్యం ప్రభాకర్ కంఠాన్ని అభినయించేసరికి వాళ్ళతో పాటు ప్రభాకర్ కూడా నవ్వి చాప మీద ఒక పక్క చోటు చేసుకుని కూర్చున్నాడు మొదట్లో ప్రభాకర్ సత్యం ఇచ్చిన పుస్తకాలు చదవాలంటే మహా గోల పెట్టేవాడు నవలలు అయితే చదువుతాయి కానీ ఈ వ్యాసాలు నాకు నడవబడ్డి ఈ వర్గాలు వర్గ పోరాటాలు అబ్బా ఈ మాటలు చూస్తే నాకు తలపోటు పట్టుకుంటుంది అనేవాడు నా పని అలాగే ఉంది మరి ఏం చేస్తాం తలపోటుకి మందు రాసుకున్నది లేండి ఏదో గొప్ప అసలైన శాస్త్రం అని ప్రపంచం అంతా మోగిపోతూ ఉంటే అదేమిటో తెలుసుకోకుండా నూతిలో కప్పల్లాగా పెద్ద మొహాలు వేసుకుని కూర్చుంటామా అదేమిటో మనము చదివి చూద్దాం అందులో నిజంగా గొప్పతనం ఉంటే నేర్చుకుందాం లేకపోతే అవతల పారేద్దాం అని ఇంకో పుస్తకం దగ్గర ఇంకో పుస్తకం అప్పగించి వచ్చేసాడు సత్యం మరి ఈ భాగం మోగిద్దామా తరువాయి భాగం ఇంకొక to us loving them thank you